చెప్పి అయ్యగారికి ప్రార్థన చేయండి.
Many many more happy returns of the day. దేవుడు దీర్ఘాయు దయచేయండి.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభువా, కోలా ఇమ్మానుయేల్ గారి జ్ఞాపకం చేసుకుని ప్రభువా, సంవత్సరం దయా కిరీటం నాయన ఈ కుమారునికి మీరు అనుగ్రహించినందుకు స్తోత్రం నాయన. ఇది మొదలుకొని ప్రభువా, ఇంకను మీ కుమారుని, మీ సేవకుని మీరు ఆశీర్వదించండి, మీ కృపచేత బలపరచండి నాయన. ఆరోగ్యమును, బలమును, శక్తిని, క్షేమాన్ని దయచేయండి. జీపీఎస్ సహవాసానికి ప్రభువా మంచి ఆలోచననిచ్చి ముందుకు నడిపించగలిగినటువంటి సామర్థ్యము ప్రభువా తండ్రి గారికి మీరు దయచేయండి. మీ కృప చేతనైనా మీ కుమారుని దీవించమని, ఆశీర్వదించమని, మీ కృపలో వర్ధిల్ల చేసి నడిపించమని ప్రార్థిస్తున్నాం. సంవత్సరం దయా కిరీటము నాయన ధరింపజేసినందుకు స్తోత్రం. ఈ సంవత్సరాలు మొదలుకొని మరో సంవత్సరంలో అడుగు పెట్టేంత వరకు నాయన మీ కుమారుని మీద మీ కన్ను దృష్టి మీరు నిలిపి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి.
ఆమేన్. ఆమేన్. చెప్పి అయ్యగారికి ప్రార్థన చేయండి.
Many many more happy returns of the day. దేవుడు దీర్ఘాయు దయచేయండి.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభువా, కోలా ఇమ్మానుయేల్ గారి జ్ఞాపకం చేసుకుని ప్రభువా, సంవత్సరం దయా కిరీటం నాయన ఈ కుమారునికి మీరు అనుగ్రహించినందుకు స్తోత్రం నాయన. ఇది మొదలుకొని ప్రభువా, ఇంకను మీ కుమారుని, మీ సేవకుని మీరు ఆశీర్వదించండి, మీ కృపచేత బలపరచండి నాయన. ఆరోగ్యమును, బలమును, శక్తిని, క్షేమాన్ని దయచేయండి. జీపీఎస్ సహవాసానికి ప్రభువా మంచి ఆలోచననిచ్చి ముందుకు నడిపించగలిగినటువంటి సామర్థ్యము ప్రభువా తండ్రి గారికి మీరు దయచేయండి. మీ కృప చేతనైనా మీ కుమారుని దీవించమని, ఆశీర్వదించమని, మీ కృపలో వర్ధిల్ల చేసి నడిపించమని ప్రార్థిస్తున్నాం. సంవత్సరం దయా కిరీటము నాయన ధరింపజేసినందుకు స్తోత్రం. ఈ సంవత్సరాలు మొదలుకొని మరో సంవత్సరంలో అడుగు పెట్టేంత వరకు నాయన మీ కుమారుని మీద మీ కన్ను దృష్టి మీరు నిలిపి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి.
ఆమేన్. ఆమేన్.